కూడా ఎన్ని కార్యక్రమాలు జరిగినా గత సంవత్సర కాలంగా అందరికీ తెలుసు, మా సంఘం నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఉన్నారు. ఏ ఒక్క ఆర్థిక వనరులకు కూడా వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా మా సంఘంలో ఉన్న వాళ్ళు కూడా ఏ అల్లంకి సీన్ దగ్గరకు, ఏ మనోహర్ రెడ్డి సార్ దగ్గరికి పోదాము, లేకపోతే విద్యన్న దగ్గరికి పోదాము, లేకపోతే ఇంకో అన్న దగ్గరికి పోదాము, ఇంకో అన్న దగ్గరికి పోతే మనోజ్ గౌడ్కి దమ్మున్నన్ని రోజులు, చేతనైన రోజులు నా సంఘానికి, నా బీసీ కులానికి, నా బీసీ కులాల అభ్యున్నతికి పనిచేయడానికి నా చేతనైన రోజులు నేను జిల్లా అధ్యక్షుడిగా నా సొంత ఖర్చులతో పనిచేస్తా. నాకు పనిచేయని చేతగాని రోజున నేను మీటింగ్ పెట్టను, నేను చలో హైదరాబాద్ నిర్వహించను, స్వచ్ఛందంగా తప్పుకుంటా. కానీ ఈ వారి దగ్గరకో వీరి దగ్గరకో పోయి మనం ఇంకోటి మీద అడిగి మనం కార్యక్రమాలు చేసుకున్నప్పుడు మన ఉద్యమం ముందుకు పోదు. మన చేతనై మనమే, మీరు నేను, మనం 10 రూపాయలు మనమందరం వేసుకొని చేద్దామా? చేద్దాం. లేదు మీకు ఆర్థికంగా నా సంఘానికి మీరు పనిచేయండి, మీ దగ్గర ఆర్థికంగా మీకు వెసులుబాటు లేకపోతే ఆ ఆర్థిక వెసులుబాటు నేను సంఘం అధ్యక్షుడిగా ఉన్న రోజులు నేను పెట్టుకుంటా అని చెప్పి స్వచ్ఛందంగా 2 చెలో ఢిల్లీలు నిర్వహించడం జరిగింది. 5 పైసలు కూడా ఏ ఇన్స్టిట్యూషన్ దగ్గరనో ఏ నాయకుని దగ్గరనో ఆశించకుండా 2 చెలో ఢిల్లీలు సంవత్సర కార్యక్రమంలో మనోజ్ గారు సొంత ఖర్చులతో నిర్వహించడం జరిగింది. దీనికి సజీవ సాక్ష్యం పక్క సంఘాల నాయకులను కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. మా నారగోని సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షులు మొలుగు రంజయ్య గౌడ్ గారిని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. వారు పెద్ద మనసుతో ఒక కార్యక్రమానికి కూడా వారు 3 రోజులు ఢిల్లీలో రావడం జరిగింది. వారే సజీవ సాక్ష్యం. ఇంకో సంఘం నుంచి కూడా ఇన్వైట్ చేశాము. మా సంఘం నుంచి కూడా ఇక్కడ వచ్చి ఉన్నారు. మేము చేసి ఉన్నాము. మరి ఒకటి చెప్తా ఉన్నాం, మా కృష్ణన్న సంఘం నుంచి ఎవరికైనా ఇక్కడ నుంచి మీ కుల సంఘాల నుంచి కానీ బీసీ సంఘాల నుంచి కానీ ప్రతి ఒక్కరి ఇచ్చిన అభిప్రాయాన్ని నేను తప్పకుండా తీసుకెళ్లి రాష్ట్ర జేఏసీ చైర్మన్ గారి దృష్టికి తీసుకెళ్తానని, ఆమోగ్యమైన వ్యక్తిని కృష్ణన్న గారిని సెలెక్ట్ చేయమని మా సంఘం తరఫున చెప్తానని, మరియు కృష్ణన్న గారితో కూడా నేను మీకు టైం కూడా చూపిస్తాను. 11:50కి ఇక్కడ బయటికి పోయి మాట్లాడు.